మా వాళ్ళు వీడియో పెట్టావా వీడియో పెట్టావా అని అంటున్నారు. సో పిలిచాను, కానీ మా వాళ్ళకు కొన్ని ఇబ్బందుల వల్ల రాలేకపోయారు. డార్లింగ్స్, మీకోసం ఈ వీడియో చూసేయండి. మేమైతే మార్నింగే బయలుదేరిపోయాము. మార్నింగ్ అంటే మార్నింగ్ కాదులేండి, నేను వెళ్ళేసరికి వన్ అయిందనమాట. సో మార్నింగ్ మార్నింగ్ నాకు కొంచెం హెల్త్ పాడైపోయి మా డాడీ మెడిసిన్స్, ఓఆర్ఎస్ఎల్స్ అవన్నీ తెచ్చిచ్చి నేను వేసుకొని ఇలా అయితే సెట్ అయ్యాను. సో పట్టు శారీ అనుకున్నాను, మీకు తెలిసిందే నేను ఎప్పుడు శారీ I mean పట్టువే వేస్తాను. బట్ ఏమైందంటే నాకు ఓపిక లేక ఇంకా వదిన నేను ఇలా డ్రెస్లో అయితే వేసేసుకున్నాం. యాక్చువల్లీ నేను మా చెల్లి, వదిన అండ్ ఇంకో చెల్లి డ్రెస్సులు అనుకున్నాం. తర్వాత మమ్మీ అండ్ అసలు మా ఆయన అయితే ఒప్పుకోలేదు, ఎందుకు చక్కగా శారీ కట్టుకోవచ్చు కదా ఫంక్షన్స్ అప్పుడే కదా అన్నారు. బట్ ఇంకా అందరం కలిసి మంచిగా ఒకేలా ఉంటాము అని ఇలా నాది వదింది same as it is, colour different. వదింది వచ్చేసి రెడ్ టొమాటో రెడ్ అనమాట, నాది వచ్చేసి గంధం మిఠాయి రంగు అంటారు కదా ఆ ఎల్లో అండి. సో చాలామంది చెప్పారు నీకు డ్రెస్ కలర్ చాలా బాగుంది అని. అండ్ నేను ఎక్కడో కొద్దిగా తగ్గానని కూడా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు చాలామంది చెప్పారు. అమ్మయ్య అనిపించింది, ఎందుకంటే నేను పడుతున్న కష్టానికి ఒకళ్ళే I mean ఇంతమంది గుర్తించారా అని. సో ఎప్ప ఒక టూ మంత్స్ నుంచి నేను ట్రై చేస్తున్నాను వెయిట్ లాస్ కోసం. అప్పటి నుంచి నాకు ఎవరు చెప్పలేదు, ఇప్పుడు చెప్పారంటే ఇప్పుడే రిజల్ట్ తెలుస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఎమ్మెల్యే వాళ్ళ డాటర్ అనమాట, తనతో వీడియో అండ్ మా పిన్నితో వీడియో అనమాట. అండ్ చిన్నత్తయ్య ఇంకా మా ఇక్కుమమ్మ వదిన మరదలు ఉంటే, సో ఇంతకీ మా వాళ్ళ శారీస్ అందరి బాగున్నాయి కదా, ఫర్ ఫంక్షన్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా. సో చా నేను శారీ కడితే బాగుండు అనిపించింది, కానీ ఎందుకో ఎప్పుడు శారీస్ అయినా ఇలా ఫంక్షన్స్ అప్పుడు మనం కూడా కొంచెం ఫ్యాషన్గా డ్రెస్ వేసుకోవాలనిపించింది అనమాట, లాంగ్ డ్రెస్. సో మా బుజ్జి దా మా బుజ్జి లంగావోణి ఎలా ఉందండి, మా బుడ్డదంది. అండ్ మా ఇక్కుమమ్మ అయితే ఊపిందే ఊపుతుంది దాన్ని చక్కగా. నేను ఇక్కడ వీడియో కొద్దిగా ఫాస్ట్ పెట్టాను, అమ్మో అంత ఫాస్ట్గా ఊపుతుందని అస్సలు మీరు అనుకోమాకండి. అండ్ అదిగోండి మా గయ్యాళిది, ఇది అస్సలు మామూలుగా లేదు, వీడియో కోసం ఫోటో కోసం కూడా సహకరించలేదు అనమాట. వదిలేయండి నేను వెళ్ళిపోతాను, తనకు పాకటం వచ్చేసింది, నుంచోటం వచ్చేసింది, అడుగులు కూడా వేస్తుంది వన్ ఇయర్, అసలు అందుకే ఆగట్లేదు. ఇక్కడ వచ్చేసి నా డార్లింగ్ మా పిన్ని బాగుంది కదా. సో ఇలా అయితే అందరినీ తీసుకున్నాను. అదిగోండి మమ్మీ, మా ఇక్కుమమ్మ, మా మమ్మ చాలా బాగుంది కదా, I mean sari సింపుల్గా. మా చిన్న అత్తయ్య మా పిల్లలకైతే తినిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు అందరికీ తెలిసిందే మా ఆడబిడ్డ వాళ్ళ పాప. సో హైదరాబాద్ నుంచి తను కూడా వచ్చేసింది అనమాట, మా అప్పు. అండ్ అదిగోండి మా వాళ్ళందరం నాయనమ్మ, పెద్ద నాయనమ్మ, చిన్న నాయనమ్మ. సో ఈ అంతా ముచ్చట్లు అచ్చట్లు అయిపోయిన తర్వాత భోజనానికి వెళ్ళిపోయాను. స్పెషల్స్ ఏంటంటే carrot, dry fruits halwa and chicken fry గోంగూర, కట్ట, రైతా అండ్ మటన్ దమ్ బిర్యానీ. సో ఇలా అయితే పెట్టేసుకున్నాం అనమాట. సో చూసారా, చాలా అయితే చాలా టేస్టీగా ఉంది బిర్యానీ. నేనైతే టూ డేస్ పెట్టుకొని తిన్నాను హ్యాపీగా. సో ఆ చివరి నుంచి ఈ చివరి అంటే ఆ హాల్ వేరండి, సిట్టింగ్ హాల్ వేరు, అండ్ మనకు ఏసీ హాలే ఫుడ్కి కూడా ఈ హాల్ వేరనమాట. దానికి క్వైట్ ఆపోజిట్గానే ఉండిద్దిలేండి. సో మా వాళ్ళందరం కలిసి ఇక్కడ కూర్చొని లంచ్ అయితే చేసేస్తున్నాము. నేనైతే ఇంకా తినలేకపోయాను. సో నా స్టమక్ అప్సెట్, మార్నింగ్ నుంచే బాగాలేదు. ఎదుగోండి తిని తిని వచ్చిన తర్వాత మా మామయ్య వాళ్ళు అనమాట. ఈ మామయ్య వాళ్ళందరూ కలిస్తే మన మీద ఎక్కడ లేని పంచులు, జోకులు, హడావిడి, అబ్బాబాబాబా. ఇది ఎప్పుడు క్యాజువల్గా నాకు ఎప్పుడు నడిచేది ప్రతి ఫంక్షన్లో. సో ఇంకొకటి, సో మా మామయ్య మా సబ్స్క్రైబరు, మామయ్య ఫ్రెండ్ అంట అంటా కదా, మామయ్య ఫ్రెండ్, మా గిరి మామయ్య సబ్స్క్రైబరు. సో నా యూట్యూబ్లో నా గురించి నేను చెప్పాలి, మీరు చెప్పాలి అని ఇద్దరం అలా కాసేపు జోక్స్ చేసుకొని మాట్లాడుకున్నాం అనమాట. వాయిస్ పెడదాం అనుకున్నాను. సో భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా పిన్ని వాళ్ళు, మామయ్య వాళ్ళు, మమ్మీ అయితే ఇలా కూర్చున్నారనమాట. మా చిన్న మామయ్య, అదిగోని మా బాబాయ్ వచ్చారు మా పిన్ని పిలవడానికి. సో ఇలా అయితే వాళ్ళని ఒక చిన్న క్లిప్ అయితే యాక్ట్ తీసుకున్నాను. ఇంకా చాలా ఫంక్షన్ ఉంది, చాలా హడావుడి ఉంది. సో నాకు ఆఫ్టర్నూన్ మళ్ళీ కొంచెం ఎలాగ అనిపించి ఒక మూల కూర్చున్నాను అనమాట. ఈ వీడియో తీసింది కూడా ఈ ఒక్క వీడియో నేను తీసాను, మిగతా వీడియోస్ అన్నీ మా వదిన, మా చెల్లి, మా తమ్ముడు వాళ్ళని అడిగాను అనమాట. తీయండిరా బాబు, నాకు ఓపిక లేదు, నేను చిన్న వ్లాగ్ అయినా పోస్ట్ చేసుకుంటాను. అదిగోండి నేను చెల్లి అన్నాను కదా, ఇది తిన వచ్చేసి లైట్ ఎల్లో అనమాట. సో తినది వచ్చేసి జార్జెట్ ఫుల్ వర్క్ వచ్చింది డ్రెస్, చాలా బాగుంది తనది కూడా. సో తిను, నేను, మా వదిన మా వదిన అప్పుడే ఈవినింగ్ ఫోర్ అయిపోయింది, తన డ్రెస్ కూడా చేంజ్ చేసింది. మనమైతే చేయలేదు, మనం అదే అవతారంలో ఉన్నాం. చెప్పాను కదా మనకు ఎక్కడ లేని బద్ధకం అని అనను, కానీ కొంచెం నాకు ఎందుకో ఇంకా చేంజ్ చేయాలి అనిపించలేదు. ఒక రెండు గంటలు ఆగితే ఇంటికి వెళ్ళి హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు అన్న థాట్తో ఉన్నాను. ఆ రెండు గంటలు కాస్త తొమ్మిది అయిందిలేండి. అదిగోండి మా పెద్ద మరదలు, అసలు దాన్ని నేను వీడియోనే తీయలేదనమాట, ఫుల్ బిజీ ఉంది. చాలా అంటే చాలా బాగుంది తన జ్యువెలరీ శారీ. ఇక్కడ మా వాళ్ళు ఫంక్షన్కి ఎవరో ఏదో ఇచ్చుంటారు, సో అవి చెక్ చేస్తున్నారనమాట. ఇక్కడైతే ప్రస్తుతానికి అలిసిపోయిన ప్రాణంలా నేను మా ఆయన కూర్చొని ఉంటే మా తమ్ముడు, మా మామయ్య, మా అన్నయ్య అండ్ అన్న, వదిన, డాడీ వీళ్ళందరూ వచ్చి మా దగ్గర కూర్చొని మాకు కొంచెం ఎంటర్టైన్మెంట్గా అందరం కలిసి ఒక్కటండి ఫంక్షన్లో మేము ఎక్కడ కూర్చుంటే అక్కడ మన చుట్టూ నలుగురు ఉండాల్సిందే, అసలు హడావుడి ఉండాల్సిందే.
ఇది మాత్రం పక్కా. అందులో మా షఫీ ఉంటే అసలు ఫంక్షన్ అంతా గోల గోల ఉండిద్ది. తను సైలెంట్గా మార్నింగ్ వరకే ఉంటాడు. ఎలా ఆఫ్టర్నూన్ అవుతుందో మా వాడు అలా గోల గోల చేస్తాడనమాట ప్రతి ఫంక్షన్లో. అది కూడా నేను మా ఆయన బాగున్నామా అందరు చెప్పారు చాలా బాగున్నామని. <laughs> సో ఇక్కడైతే ఇద్దరం డిస్కషన్ చేసుకుంటున్నాం. మీ అందరికీ హాయ్ చెప్పమంటే చెప్పాడు, అది నేను షార్ట్లో పెడతాను. ఇక్కడ అందరూ ఫ్యామిలీ ఫొటోస్ దిగుతున్నారు, అందరు దిగారు అసలు. ఇక్కడైతే మేమందరం చిన్న ఫోటో షూట్ చేసుకున్నామనిలేండి. సో మనకు వీడియోస్ వచ్చిన తర్వాత అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. మామూలుగా లేవు ఒక్కొక్కళ్ళము. సో మేము ముగ్గురం, నేను అప్పు మా వదిన, మేము ముగ్గురం డ్రెస్సులు వేసాం. వీళ్ళిద్దరు శారీ, అందుకే అలా నుంచున్నాం అనమాట. సో చాలా మా బుజ్జిదైతే ఊపుతానే ఉంది చిట్టి దానికి. అదిగోండి అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి కాసేపు నేనైతే రిలాక్స్ తీసుకున్నాను. నేనైతే లేనన్నమాట అక్కడ. అండ్ మా పిన్ని వీళ్ళందరూ స్టేజ్ మీద ఎక్కి చెప్పాను కదా, ఇంక ఇవన్నీ ఫ్యామిలీ ఫొటోసే అబ్బా. నేను మా ఆయన, మా అన్న, మా వదిన, మేము నలుగురం అసలు దిగనే లేదు ఫ్యామిలీ ఫోటో. దిగాలి అనే టైంకి మా ఆయన మా అన్న జంప్ అనమాట, ఎక్కడికో వెళ్ళిపోయారు. సో అలా మిస్ అయిపోయామన్నమాట. నేను వదిన లాస్ట్లో వస్తాము. సో ఇక్కడ వీళ్ళందరూ కూర్చొని, మీకు తెలిసిందే ఫంక్షన్ అంటే హడావుడి. ఏంటో ఈ లాంగ్ వీడియో, నేను అందుకే లాంగ్ వీడియోస్ పెట్టాను. కానీ మా వాళ్ళు నువ్వు గనక ఆ పార్ట్స్ పెడితే బాగోదు, చండాలంగా ఒకే వీడియో పెట్టు ఒకే ఫంక్షన్ అన్నారు. డార్లింగ్స్ మీకోసమే, ఏం మాట్లాడాలో తెలియక ఎలా పెట్టాలో తెలియక ఇలా అయితే పెట్టాను, అడ్జస్ట్ అయిపోయింది. కాకపోతే ఫంక్షన్ అయితే సూపర్ జరిగింది. మా బాబాయ్ చూడండి, అమ్మా ఫుల్ డ్రింక్ ఆయనే తాగారబ్బా, అలా అని కాదు. సో డ్రింక్స్ అయితే తేవటం తేవటం నేను వీడియో తీస్తున్నానని పాపం బాబాయ్ నా వల్ల కాదు అది నేను కాదని ఇచ్చేసాడనమాట. ఇంకొక ట్విస్ట్ ఉంది ఇక్కడ, అది నేను లాస్ట్లో మీకే అర్థమైపోయింది. సో ఈరోజు కావాలని మేము ఈ డేట్ ఫిక్స్ చేసుకున్నాడు మా తమ్ముడు. అది వాడికి స్పెషల్ స్పెషల్ డే. ఎందుకు ఏంటి అన్నది అదుగోండి. ఈరోజు మా తమ్ముడి యానివర్సరీ అబ్బా. టూ ఇయర్స్ అవుతుంది వాడికి పెళ్ళయ్యి. సో సెప్టెంబర్ థర్డ్ అనమాట. ఈ ఫంక్షన్ అంతా I mean ఈ ఈ చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో మనం అందరం కలిసి వాడికి యానివర్సరీ సెలబ్రేషన్స్ లాగా చిన్న కేక్ కటింగ్స్ అయితే చేపించారు. మనమందరం అలా పూలేస్తున్నాం. <laughs> సో ఇలా అయితే హ్యాపీగా జరిగిందనమాట. వీడియో అయితే మస్తు వచ్చిందండి, చాలా బాగుంది. సో మా వాళ్ళు తీసిన వీడియోస్ రకరకాలుగా తీశారు. ఇక్కడ మస్తు ఫన్ ఉండిద్ది. ఒకటి స్ట్రాబెర్రీ కేక్, ఇంకొకటి వచ్చేసి పైనాపిల్ కేక్ అనమాట. సో కూల్ కేక్స్ నార్మల్ రెగ్యులర్వే చాలా బాగున్నాయి. సడన్గా ఎక్కడి నుంచి వచ్చాడు మా ఆయన వచ్చాడు, <laughs> నన్ను ఎక్కిచ్చారు.
దీని తర్వాత ట్విస్ట్ మామూలుగా లేదు. నేను షాక్ అయ్యాను ఈయన ఇచ్చిన ట్విస్ట్కి. సో మేము విషెస్ చెప్పి ఒక ఫ్యామిలీ ఫోటో కోసం అయితే వచ్చాము. బట్ ఇక మా మీద పూలేసి ఇలా హడావడి చేశారు మా పిన్ని వాళ్ళు. ఈయన సడన్గా వెళ్ళిపోయి విష్ చేస్తున్నారేమోలే నన్ను పిలవకుండా వెళ్ళారనుకున్నాను. బట్ పాపం అండి, వాళ్ళ ముఖాల మీద కేక్ రాసి రచ్చ రంబోలా చేశారు. సో ఇక్కడైతే చాలా బాగుంటుంది ఈ వీడియో. సో ఇంత లాగ్ అవుతుందనే నేను కట్ చేద్దాం అనుకున్నాను, బట్ బాగుంది కదా అని పెట్టేశాను. మా అన్నయ్య మా ఆయన కలిసి నేను వద్దు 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 అని లాక్కొస్తున్నా, ఇద్దరు రావట్లేదు, పూసేశారనమాట పాపం. అసలు వాళ్ళ ముఖాలు ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం అలా పెడతాను, భూతంలా ఉన్నారు కదా, అసలు మస్తు మేకప్ చేశారు. ఇంకా వీడియో షూటింగ్, ఫోటో షూటింగ్ అన్నీ అవుతున్నాయి. అక్కడ వాళ్ళందరూ షాక్, విజిల్స్, చప్పట్లు పాపం. ఇంకా మా ఆయన వెనక మా తమ్ముడు, మా పిన్ని అందరూ ఉరికెత్తారనమాట. అబ్బా అందరికీ చిక్కుతాడా ఏంటి, అంత లేదు మా వాడి. సో ఆయన చిక్కకపోతే సరే అని పాపం అదిగోండి అందరూ ఫంక్షన్ హాల్ నుంచి పరుగో పరుగు, ఈయన పరిగెత్తాడు, మా అన్న దొరికిపోయాడు పాపం. మా అన్ననైతే రాసి మొత్తం పూసి వదిలిపెట్టాడు. కానీ షెఫీ అయితే బయట జంప్ అనమాట. అదిగోండి మా అన్న దొరికేశాడు పాపం. ఇక్కడైతే ఫుల్ ఫన్. ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసింది మా మామయ్య. మా మామయ్య వెళ్ళి మా ఆయనకి చెప్తే మా ఆయన రాసి మా అన్నయ్య పాపం దొరికిపోయాడు. ఇలా అయితే సూపర్ ఫన్గా చాలా బాగా జరిగిందండి. ఇక్కడ నేనైతే డాడీతో మాట్లాడుతున్నాను, అది మా చెల్లి తీసేసింది. సో ఇలా మనకు ముచ్చట్లు ఎక్కువ కదా. ఇంకా మా వదిన హాయ్ అంట, మీరు హాయ్ చెప్పేయండి అబ్బా. ఇంకా ఫైనల్లీ మీకు తెలిసిందే, ఏ ఫంక్షన్ అయినా ఫంక్షన్ హాల్లో జరిగితే మా వాళ్ళందరికీ ఫ్యామిలీ పిక్ అన్నది ఇంపార్టెంట్. అదిగోండి ఇది మా ఫ్యామిలీ. ఇందులో చాలామంది మిస్ అయ్యారబ్బా. అండ్ ఎస్పెషల్లీ మా తమ్ముడు చెన్నైలో చదువుతున్నాడు, పాపం వాడు మిస్ అయ్యాడు. ఒరే హాదిగా పండగ చేసుకో, ఈ లాంగ్ వీడియో నీకోసం పోస్ట్ చేస్తున్నాను అనుకో. సో అదిగోండి అందరం సెట్ అవుతున్నాం. ఫైనల్లీ మీకు పిక్ అయితే లాస్ట్లో పెడతాను. చిన్న పిల్లల దగ్గర నుంచి బుజ్జి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం కలిసి హ్యాపీగా దిగాం. ఇదబ్బా మా నిండుగా ఉండే ఫ్యామిలీ ఫోటో. సో ఇక్కడైతే కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను. అదిగోండి ఫ్యామిలీ ఫోటో, బాగున్నాం కదా, కెమెరాలో ఇంకా బాగా వచ్చింది. ఇక్కడైతే ఇలా నించున్నాము. సో ఇదైతే నేను, మా ఆయన, చాలా సింపుల్గా ఉన్నాము. మనకి ఎక్కడ దొరికితే అక్కడ ఫోటో షూటింగ్స్ ఎక్కువ అబ్బా. కొత్త డ్రెస్ వేసుకుంటే చాలు కంపల్సరీ నేను ఫోటో తీయించుకుంటాను. నాలాగా మీరు ఇంతేనా? సో ఇక్కడైతే మా మమ్మీ, డాడీ, వదిన, నేను. ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.